అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీక పురాణంలో మొదటి అధ్యాయం విందాము. మొదటి అధ్యాయం చదవవలసిన రోజు చేయవలసినవి. ఒకటవ రోజు శుద్ధ పాడ్యమి. ఒకటవ రోజు చేయాల్సిన పనులు అన్నట్టు శుద్ధ పాడ్యమి. స్నానం చేసి శివాలయం కానీ విష్ణువాలయానికి కానీ వెళ్ళి స్వామి దర్శనం చేసుకుని కార్తీక వ్రత సంకల్పాన్ని నివేదించి విజయాన్ని అభ్యర్థించాలి. సాయంత్రం దీపారాధన చేసి ఆకాశ దీపాన్ని దర్శించాలి. ఈరోజు బంగారం, నెయ్యి దానం ఇవ్వాలి. సో మనం ఫస్ట్ రోజు మనం దేవుడి దగ్గరికి వెళ్ళి, అయ్యో మేము ఇంకా కార్తీక మాసం మొదలు పెడతాము ఈ నెల నుంచి, ఈ రోజు నుంచి ఇంకా మాకంత మంచి జరగాలని మనం ఏవైతే కోరికలు కోరుకుంటామో ఆ కోరికలను కోరుకొని ఇంకా శివుడి దగ్గరికి వెళ్ళి, ఎట్లాగో మనం ఇంట్లో పూజ చేసుకుంటాం కాబట్టి ఇంకా వ్రతం కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ డే కాబట్టి వెళ్ళి గుడికి వెళ్ళి శివుడి దగ్గరకు, విష్ణుమూర్తి ఉన్న దేవాలయం అంటే రాముడు, వెంకటేశ్వర స్వామి, పద్మనాభ స్వామి ఇట్లాంటి గుళ్ళు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి కార్తీక మాసం వ్రతం ఆచరిస్తున్నాం అని చెప్పి సంకల్పం చెప్పుకొని దేవుని దర్శించుకొని రావాలి. ఆ రోజు సాయంత్రం మళ్ళీ దీపం, మళ్ళీ స్నానం చేసి మళ్ళీ దీపం పెట్టుకున్న తర్వాత దీపాన్ని దర్శించి మళ్ళీ సాయంత్రం ఆకాశ దీపాన్ని దర్శించాలంట. అంటే చుక్కల్ని చూడాలి అని అర్థం. ఈరోజు బంగారం వీలైతే బంగారం, నెయ్యి దానం చేయాలి. మనకు బంగారం దానం చేసేంత స్తోమత ఉండదు కాబట్టి నెయ్యి దానం చేసుకోవచ్చు. సో కార్తీక మాసం మొదటి అధ్యాయం ఆ రోజు చేయవలసిన పనులు ఇవి. ఇంకా మొదటి అధ్యాయంలోకి వెళ్దాం. మొదటి అధ్యాయం వశిష్ఠముని జనక మహారాజుకు కార్తీక మాస విశిష్టతను వివరిస్తున్నాడు. వివరించుట అంటే వశిష్ఠ మహాముని జనక మహారాజుకు కార్తీక మాసం గురించి చెప్తున్నాడు. ఏమని? మహాజ్ఞాన సంపన్నులు, తపోనిష్ఠులైన ఋషులకు మునులకు నిలయము, పుణ్యప్రదమైన నైమిషారణ్యము. భారతదేశమునందున్న ఈ నైమిషారణ్యము రకరకములైన పళ్ళు, కాయలు, పువ్వులతో నిండి ఉన్న వృక్షాలు, చెట్లు, లతలతో అలలారుతుంటుంది. ఈ అరణ్యంలో నివసించే చిలుకలు, గోరువంకలు, చక్రవాకములు, హంసలు, మయూరాలు వాటి విన్యాసాలతో మనసుకి ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తుంటాయి. దానికి తోడు సహజ వైరం కలిగిన పశుపక్షాది మృగాలు కూడా తమ సహజ వైరాన్ని వదిలిపెట్టి పరస్పరం స్నేహధరాలతో కలిసిమెలిసి తిరుగాడుతుంటాయి. అవడానికి అరణ్యమే అయినా యజ్ఞయాగాది క్రతువులతో, పురాణ ఇతిహాస ప్రవచనాలతోనూ, వేదాంగిత చర్చలతోనూ నిండి పరమ పవిత్రమైన భూలోకంలోని స్వర్గమేమో అనిపిస్తుంది. అంతటి మహోత్తమమైన ఋషివాటికలో సుప్రసిద్ధుడైన వాడు సూత మహర్షి. సూత మహర్షి వేద వేదాంగ విజ్ఞాన గనుడు, పురాణేతిహాస ప్రవచనకర్త, భూత భవిష్యద్ భవిష్యత్ వర్తమానాలను తెలిపిన మహాజ్ఞాని. తనకు గల మధుర మంజుల వచతో సామర్థ్యంతో వేద ధర్మాలను, వేద విజ్ఞానాన్ని సవిస్తరంగా వివరించి చెప్పగల మహామేధావి. సాక్షాత్తు భగవత్ స్వరూపుడైన ఆ మహనీయుని వలనే నైమిషారణ్యం పరమ పవిత్రమై సకల విజ్ఞాన క్షేత్రము మానవ ధర్మ ప్రబోధకమై ప్రకాశిస్తున్నది. ఏం అర్థం కాలే కదా. అంటే ఇది వశిష్ఠ మహాముని జనక మహారాజుకి చెప్తుంది కదా, అదొక పెద్ద అడవి. చెప్పడానికి అది అడవే అయినా అక్కడ ఉన్న పశుపక్షాదులు అన్ని, మయూరములు అంటే నెమళ్ళు, హంసలు, ఇట్లా అన్ని ప్రతి ఒక్క పక్షి, ప్రతి పక్షాదులు, జంతువులు అన్ని వాటి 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 విధులను నిర్వర్తిస్తున్నాయి. మామూలుగా అయితే వైరం గల జంతువులు అంటే కుక్క పిల్లి కొట్లాడుకుంటాయి కదా, పిల్లి ఎలుక కొట్లాడుకుంటాయి, ఇట్లా సహజ వైర్యాలు ఉన్న జంతువులు కూడా వాళ్ళు అట్లా కొట్లాడుకోకుండా ప్రేమగా స్నేహంగా ఉండి ఆ యొక్క అరణ్యాన్ని ఒక అందమైన వనంలాగా చేసేస్తున్నాయి. అక్కడ అది అరణ్యం అని చెప్పడం కంటే భూలోక స్వర్గంగా చెప్పవచ్చు. ఎందుకంటే అక్కడ ఎప్పుడు యజ్ఞయాగాదులు, పురాణాలు, ఇతిహాసాలు, పూజలు, వ్రతాలు ఇట్లా అన్నీ జరుగుతూనే ఉన్నాయి. అయితే అక్కడ ఎవరు చేస్తున్నారు అంటే సూత మహర్షి. సూత మహర్షి ఆయన ఒక పెద్ద వేద విజ్ఞానం, వేదాలు చదివిన మంచి వేదాల గురించి తెలిసిన పెద్ద జ్ఞాని. ఆయన అలాంటి ఒక పెద్ద జ్ఞాని అక్కడ అన్ని కార్యాలను జరిగేలాగా చేస్తున్నాడు. ఆయన ఆధ్వర్యంలోనే జరుగుతున్నాయి, ఆయనదే అన్నట్టు అక్కడంతా. సో ఒకానొక నాడు నైమిషారణ్యంలోని ఋషులంతా సూత మహర్షి దగ్గరకు వచ్చారు. తన వద్దకు వచ్చిన మహర్షులందరినీ సూతుడు గౌరవించి కూర్చోబెట్టి అందరూ ఒకేసారి వచ్చిన కారణం ఏమిటి అని ప్రశ్నించాడు. వచ్చిన వారిలో ఒకడైన ఋషులందరికీ నాయకుడైన శౌనకుడు సూత మహర్షికి నమస్కరించి, మీ కారణంగానే మేమంతా సమస్త వేద విజ్ఞానాలు సంపన్నులమై కర్మ ధర్మాచరణ ప్రవక్తులమై యజ్ఞయాగాది జపోత్తిష్ఠులమై వృద్ధి పొందుతున్నాము. మీ చేత కార్తీక మాస మహత్యమును చెప్పించుకొని వినాలని వచ్చాము. కార్తీక మాసము హరిహరులిద్దరికీ పరమ ప్రీతికరమైనది. ఈ మాసంలో 30 రోజులు పరమ పవిత్రమైన పర్వదినాలే. ఈ మాసంలో చేసిన స్నాన జప తప దానములకు అపారమైన ఫలసిద్ధి లభిస్తుందని విన్నాము. అంతటి విశిష్టమైన కార్తీక మాస వైభవాన్నంతటినీ సమస్త విశేషాలతో వివరించగా వినిపించి మమ్మల్ని కృతార్థులను చేయవలసిందే అని సవినయంగా ప్రార్థించాడు. అంటే ఒకరోజు ఇంకైనా సూత మహర్షి పెద్ద జ్ఞాని కదా, ఆయన దగ్గరికి మొత్తం అందరు మహర్షులందరూ కలిసి వచ్చిరంట. అందరూ ఒకసారి వస్తే, ఏంది మీరు అందరు ఇట్లా వచ్చిర్రు కూర్చోరు అని చెప్పి వాళ్ళకు మర్యాదలు చేసి, ఎందుకు వచ్చిరంటే మీరు గొప్ప జ్ఞాని, మీరు మాకు అందరికీ అన్నీ నేర్పించారు, యజ్ఞాలు ఎట్లా చేయాలి, యాగాలు ఎట్లా చేయాలి, ప్రవచనాలు, కథలు, ఇతిహాసాలు, గ్రంథాలు అన్నీ నేర్పించారు. వీటితో పాటు Karthika masam, Karthika masam అంటే శివకేశవులకి ఇద్దరికి, అంటే శివుడు విష్ణుమూర్తి వీళ్ళిద్దరికి ఇష్టమైన మాసం. ఈ ఈ మాసంలో ఏ రోజు చెడు రోజు ఉండదు, అన్ని మంచి పర్వతం. అంటే ప్రతిరోజు పండుగనే అన్నట్టు, ప్రతిరోజు ఒక కార్యం జరుగుతూనే, ఒక పండుగలాగా జరుగుతూనే ఉంటుంది అన్నట్టు. అంటే ఈ మాసంలో మనం చేసే ప్రతి ఒక్కటి పుణ్యఫలమే. ఎలాంటి పుణ్యఫలం అంటే మనం దానం చేస్తే ఆ ధాన్యం పుణ్యం పొందుతాము. మనం కథలు చెప్పుకుంటే చాలామంది సత్యనారాయణ వ్రతం చేయించుకుంటారు, అట్లా వ్రతాలు చేయించుకుంటే ఆ పుణ్యం దక్కుతుంది. ఎప్పుడో చేసేటివి అన్నీ ఇప్పుడు చేస్తే అవన్నీ పుణ్యఫలాలు లభిస్తాయి అన్నట్టు. గుడికి వెళ్ళడం, ఈ మనం సంవత్సరం అంతా వెళ్ళకున్నా కార్తీక మాసంలో ఒక్కరోజు వెళ్ళినా మనకు చాలా పుణ్యం దొరుకుతుంది అన్నట్టు. అది శివకేశవుల ఇద్దరు గుడిలో ఏ గుడి అయినా సరే, శివుడి గుడి అయినా సరే, వైష్ణవాలయం అయినా సరే, ఏ ఆలయం అయినా సరే. అలాంటి గొప్ప కార్తీక మాసం గురించి మాకు వివరించండి అని ఈ మహర్షులందరూ సూత మహాముని దగ్గరికి వచ్చిర్రు. సూతుడు, మునిజన శ్రేష్ఠులారా, మీ కోరిక పరమ ఆమోదకరము. మీరన్నట్లే కార్తీక మాసం అత్యంత పుణ్యప్రదమైనది. ఈ మాసం కేవలం హరిహరులకు మాత్రమే కాదు, సమస్త దేవతలకు ప్రీతిపాత్రమైనది. ప్రతిరోజు ఏదో ఒక పర్వదినం ఉంటుంది. కానీ ఈ కార్తీక మాసంలో నెల రోజులు పర్వదినాలే. ఈ మాసం ధర్మ కార్యాచరణలకు, నియమ నిష్టలకు నిలయము. ఈ కార్తీక మాస మహాత్యంలో విన్నవారికి పుణ్యగతులు లభిస్తాయి. ఈ మాసంలో కర్మసాక్షి అయిన సూర్య భగవానుడు తులారాశిలోకి సంచరిస్తుంటాడు. కనుక ఈ మాసంలో చేసిన పూజలు, వ్రతాలు, దాన ధర్మాలు, దీపారాధనలు, నక్తములు, ఉపవాసములు, పురాణ శ్రవణములు అనేక జన్మలో చేసిన పాపములను హరింపజేసి పుణ్యగతులను ప్రసాదిస్తాయి. అభిష్ట సిద్ధి లభించి జీవితం సుఖమయమై సాగిపోతుంటుంది. ఇహపరాలలో ఉత్తములై వర్ధిల్లుతారు. మానవ శ్రేయోభిలాషులై తరించే మీకు ఈ పురాణాన్ని వినిపించడం వలన నేను ఉత్తమ గతిని పొందుతాను అన్నాడు. ఇప్పుడు నేను చెప్పిన కదా, శివకేశవులకు ఇద్దరికి ఇష్టమైనది. అట్లానే కాకుండా ఇంకా అందరి దేవతలకు ఇష్టమైనదే. ఈ ప్రతి నెలలో ఏదో ఒక రోజు ఏదో ఒక చెడు రోజు ఉంటుందేమో, ఆ రోజు మంచిగా పండుగ ఉండకపోవచ్చు. కానీ ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు పర్వదినమే, ప్రతిరోజు పండుగనే. మనము అప్పుడప్పుడు ఇట్లా ఏమంటామా, ఇవాళ సోమవారం ఒక పొద్దున్న, ఇవాళ శుక్రవారం ఒక పొద్దున్న, ఇవాళ శనివారం ఒక పొద్దున్న అని అంటాం కదా. ఆ ఒక్క పొద్దులు అప్పుడు ఉండడం కంటే ఇప్పుడు కార్తీక మాసంలో ఒక్కరోజు ఒక ఉపవాసం ఉన్నా, ఒక్కరోజు దీపారాధన చేసినా, ఒక్కరోజు గుడికి వెళ్ళినా, ఒక్కరోజు వ్రతం చేసిన, ఈ కార్తీక మాసం మొత్తంలో ఎప్పుడు ఈ కార్తీక మాసం మొత్తంలో మనం చేసే ఎలాంటి పుణ్యకార్యం, దైవ కార్యమైనా ఈ కార్తీక మాసంలో ఒక్కసారి చేస్తే మనం చేసిన పూర్వజన్మ పాపాలే కానీ, ఈ జన్మ పాపాలే కానీ, ఏవైనా అసలు పాపాలు చేయకుంటే ఇంకా మంచి జరగడం కోసం మనకు ఇప్పుడున్న ఇంకా ఇప్పుడు మనము ఈ వ్రతం చేస్తే మనకు మంచి జరుగుతుందేమో, ఆ వ్రతం చేస్తే మంచి జరుగుతుందేమో అని అనుకుంటాం కదా. అవన్నీ వ్రతాల కంటే అందరికీ ఇష్టమైన మాసంలో కార్తీక మాసంలో మనం దేవారాధన, దీపారాధన, దైవ సంకల్పాన్ని, వ్రతాలను ఆచరించడం చాలా ఉత్తమమైనది. అట్లా చేయడం వల్ల మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి, మీకు ఆరోగ్యం, అష్టైశ్వర్యాలు, అభివృద్ధి అన్నీ లభిస్తాయి. అంటే ఈ వ్రతాలు ఈ కార్తీక మాసంలో అధ్యాయం చదవడము, నేను ఇది మీకు చెప్పడం, మీరు వినడం, మీకు చెప్తున్నందుకు నాకు మంచి జరుగుతుంది అని చెప్పి సూత మహాముని, వింటున్నందుకు మీకు, చెప్తున్నందుకు నాకు, ఇద్దరికి మంచి జరుగుతుంది అని చెప్పి సూత మహాముని చెప్తున్నాడు. మహామునులారా, ఈ కార్తీక పురాణమును గురించి స్కాంద పురాణంలో ఉంటుంది. దీనిని మొట్టమొదట పరమేశ్వరుడు పార్వతీదేవికి, శ్రీమన్నారాయణుడు శ్రీ మహాలక్ష్మికి, చతుర్ముఖుడు బ్రహ్మదేవుడు నారద మహర్షికి, నారదుడు వశిష్ఠ మహర్షికి, వశిష్ఠుడు జనక మహారాజుకి వివరంగా చెప్పారు. వశిష్ఠుని దయ వలన ఈ కార్తీక మాస మహత్యాన్ని వినే అదృష్టం నాకు కలిగింది. నేను విన్న విశిష్టమైన పురాణాన్ని మీకు వినిపిస్తాను, సావధానమున మనస్కులై విని తరించండి. అయితే చెప్తున్నాడు, ఇంకా స్టార్ట్ చేస్తున్నాడు ఏమని, ఈ Karthika masam గురించి స్కాంద పురాణంలో రాసింది. ఫస్ట్ ఈ Karthika masam గురించి ఎవరెవరికి చెప్పారంటే శివుడు పార్వతీదేవికి, విష్ణువుడు లక్ష్మీదేవికి, నారదుడు చతుర్ముఖుడు నారదుడికి, నారదుడు ఎవరికి వశిష్ఠ మహామునికి, వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెప్పడం వల్ల నేను విన్నాను, నేను విని నేను తరించాను. ఇప్పుడు అది మీకు కూడా చెప్తున్నాను. సో మీరు కూడా మంచి జరుగుతుంది. ఏమంటుంది ఇక్కడ, సావధాన మనస్కులై అంటే మొత్తం ఏమంటారు, బాడీ ప్రజెంట్ మైండ్ అబ్సెంట్ లాగా కాకుండా మొత్తం మనసుని లగ్నం చేసి దేవుడి పైన దేవుడి భక్తితోటి వినండి. వింటే మీకు ఈ కథలో ప్రతి ఒక్కటి అర్థమై మీకు పుణ్యం కలుగుతుంది, మీకు ప్రతి ఒక్కటి అర్థమవుతుంది, మీ మనస్సు చంచలం కాకుండా మంచి పద్ధతిలో తీసుకెళ్తుంది అని చెప్పి చెప్తున్నాడు. ఒకనాటి పవిత్ర దినాన వశిష్ఠ మహర్షి మిథిలా నగరానికి వచ్చి జనక మహారాజు దగ్గరికి వెళ్ళాడు. రాజర్షి అయిన జనకుడు వశిష్ఠ మహర్షికి సగౌరవంగా సముచిత మర్యాదలు చేసి మీ రాకకు కారణం ఏమిటి అని అడిగాడు. అందుకు వశిష్ఠుడు, జనకరాజా, నేను సిద్ధాశ్రమంలో యాగం చేయాలని సంకల్పించిన యాగానికి నీ సహాయం అడుగుతామని వచ్చాను అన్నాడు. దానికి జనకుడు, మహర్షి, మీ యాగానికి కావలసిన ధనాన్ని, అనేక విధాలైన సంభారములను అన్నిటినీ మీ కోరికను అనుసరించి మీకు సమర్పిస్తాను. నాకు నా సంపదలకు ఇంతకంటే గొప్ప ప్రయోజనం ఏముంటుంది అంటూ వినయంగా అంగీకరించాడు. సో ఒకరోజు ఒక అంటే మన స్టోరీ లేకపోతే అనగనగా ఒకరోజు అన్నట్టు అట్లా ఒకరోజు వశిష్ఠ మహర్షి మిథిలా నగరానికి వచ్చాడు. అదే సీతాదేవి వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి, జనక మహారాజు వాళ్ళ ఇంటికి వచ్చి ఆయన చెప్పిండట, అయ్యా జనక మహారాజా, నేను ఒక వ్రతం, ఇక్కడ ఈయన చెప్పేది ఏంటంటే నేను సిద్ధాశ్రమంలో యాగం అని చెప్తున్నాను. అంటే నేను ఒక ఆశ్రమంలో యాగం చేస్తాను, నాకు దానికి కావాల్సిన కొన్ని డబ్బులు, కావాల్సిన సరుకులు, సామాన్లు, ఇంకా ఆ యాగానికి కావాల్సిన అన్ని అవన్నీ కొంచెం నాకు మీరు సహాయం చేయగలుగుతారా అంటే, అరే తప్పకుండా చేస్తా, నాకు ఇంత డబ్బు ఉంది, ఇంత ఉండి ఇదంతా ఎందుకు మీలాంటి వాళ్ళకు సహాయం చేసేందుకు, మీ వాళ్ళకు ఇస్తందుకే నేను ఇంకా అదృష్టాన్ని అనుకుంటాను మీకు ఇవ్వడంలో చెప్పండి, నేను ఏమేమి ఇవ్వాలి అన్నీ ఇస్తాను అని చెప్పి ఆయన మీకు నా అన్ని ఇచ్చేస్తాను అని చెప్పి చెప్తాడు. వినయంగా అంగీకరించాడంట, అంటే యాక్సెప్ట్ చేసుకున్నాడు. ఇంకా అప్పుడు మునిజడ శ్రేష్ఠుడైన ఓం వశిష్ఠ మహర్షి, నాకు చాలా కాలం నుండి ధర్మార్థ కామ మోక్ష ప్రదాయకమైన సర్వ పాపహారమైన కార్తీక మాస మహత్యాన్ని వినాలని కోరిక కనుక నా యందున గ్రహముంచి కార్తీక పురాణాన్ని వినిపించి నన్ను కృతార్థుడిని చేయమని ప్రార్థించాడు. విశ్వశ్రేయస్సును కోరుకునే వాళ్లకు, భక్తి గల వారికి ఈ విధమైన కోరికలు కలుగుతుండడం సహజమే. కార్తీక మాసం 30 రోజులు పుణ్య ప్రధానాలమే. ఈ మాసంలో చేసే జపతప దానాలకు, వ్రతాలకు అనంతమైన ఫలితం కలుగుతుందని ఈ మాసంలో ఆచరించవలసిన విధి విధానాల గురించి, ఈ మాసం మహత్యాన్ని గురించి స్కాంద పద్మ పురాణాలు రెండు వివరంగా చెప్పాయి. అయితే ఇంకా వశిష్ఠ మహామునిని జనక మహారాజు అడుగుతుండు, అయ్యా నువ్వు యాగం చేస్తా అంటున్నావు, సరే నాకు ఒక్కటి చెప్పవా అయ్యా ఈ కార్తీక మాసం గురించి? ఎందుకంటే ప్రతి ఒక్కటి ధర్మార్థ కామ మోక్షములు అంటే ఒక మానవుని లైఫ్లో ఎన్నో ఉంటాయి, కష్టం, సుఖం, బాధ, సంతోషం, ఇంకా ఆయన ఏమన్నా ప్రతి ఒక్కటి ఉంటుంది ఆయన కోరికలు. అట్లా అవన్నిటి నుంచి దాటుకొని అవన్నిటిని నెరవేర్చుకోవడం కోసం, అవన్నిటిని అధిగమించడం కోసం, అవన్నిటిని దాటుకోవడం కోసం, అవన్నిటిని చేరుకోవడం కోసం, విజయం సాధించడం కోసం వాళ్ళు కొన్ని వ్రతాలు చేయాలనుకుంటారు. అవన్నిటిలో కంటే ఈ కార్తీక మాసం చాలా ముఖ్యమైనది, చాలా మంచిది. నెల రోజులు మొత్తం ఈ రోజు మంచి రోజు చేస్తా, రేపు మంచి రోజు చేస్తా అనుకోకుండా ప్రతిరోజు మంచిదే కాబట్టి, ప్రతి గడియ మంచిదే కాబట్టి అప్పుడే చేయొచ్చు. కాబట్టి ఈ కార్తీక మాసం గురించి నాకు చెప్పండి. ఈ కార్తీక మాసంలో మనము వచ్చే నెల ఎప్పుడో తిరుపతి పోతున్నాం, ఈ నెల ఎప్పుడో గుట్టకు పోతున్నాం అని అనుకుంటాం కదా. అట్లా ఎప్పుడో కాకుండా ఇట్లా కార్తీక మాసంలో మనము ఏ తీర్థయాత్రలకు, వైష్ణవాలయంకు, లేకుంటే కేశవాలయం, శివుడికి ఆలయం, శ్రీశైలం, మహానంది, తిరుపతి, వేములవాడ, ఇట్లా ప్రతి ఒక్కటి ఏదో ఒక దైవక్షేత్రానికి మనం ఈ కార్తీక మాసంలో వెళ్ళడం చాలా మంచిది. సత్యనారాయణ వ్రతం, ఇట్లా కొన్ని రకాల వ్రతాలు చేసుకుంటారు కదా, వైభవ లక్ష్మి వ్రతం అని, సంతోషి వ్రతం అని, 7 శనివారాల వ్రతం అని, ఇట్లా కొన్ని రకాల వ్రతాలు ఉంటాయి కదా. ఈ వ్రతాలన్నీ మనం ఎప్పుడో చేయడం కంటే ఇట్లా కార్తీక మాసంలో చేయడం వల్ల ఎక్కువ ఫలితాన్ని, మనం అప్పుడు చేస్తే మంచిది కాదని కాదు, మంచిది, అప్పుడు మంచిది, కానీ ఇట్లా కార్తీక మాసంలో మనం దైవారాధన చేయడం, ఎందుకంటే శివకేశవులకు ఇద్దరికి ఇష్టమైన వాళ్ళు ఎప్పుడు ఇంకా ఎక్కువ మన మీద కాన్సన్ట్రేషన్, వాళ్ళకి ఇష్టమైన డేస్ మనకు ఎవరెవరు ఏమేం చేస్తారని మన కోసం వెయిట్ చేస్తుంటారు కదా. కాబట్టి మనం వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని మనం హ్యాపీ చేస్తే మనకు వాళ్ళు మనం అడిగిన అన్నీ ఇస్తారు కదా. కాబట్టి అలాంటప్పుడు మనం ఈ కార్తీక మాసంలోనే మనం వ్రతాలు చేసుకోవడం కానీ, తీర్థయాత్రలకు వెళ్ళడం కానీ, దేవుడి దగ్గరికి దేవుడి గుళ్ళోకి వెళ్ళడం, ఉపవాసాలు చేయడం, ఇట్లా ఏదైనా దైవ కార్యం పితృదేవులకి ఇట్లా ఇవ్వడం, ఇట్లాంటివి ఏవి చేయాలనుకున్నా ఈ కార్తీక మాసంలో చేయడం మంచిది. కాబట్టి ఈ కార్తీక మాసంలో నది స్నానము అని అన్నాడు కదా, అట్లా నది స్నానం అంటే ఇదే. మనం దేవుడు ఒకప్పుడు అంటే నది స్నానం వాళ్ళకు ఊర్లల్లో ఉండేది, మనకి ఇప్పుడు ఏదో దేవుడి దగ్గర పోతే అక్కడ గుండాలని అక్కడ కనపడతాయి మనకు. కాబట్టి ఆ దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ గుండంలో స్నానం చేసి ఆ దేవుణ్ణి దర్శించుకుంటే మనం చేసిన పాపాలు పోతాయి, మనం ఏమన్నా కోరికలు కోరుకుంటే అవి నెరవేరుతాయి అని ఇక్కడ మనకు ఎక్కువ ప్రత్యేకంగా చెప్పేది అదే. మెయిన్ ప్రత్యేకంగా చెప్పేది పాయింట్అవుట్ చేసుకోవాల్సిన నోటు అదే అన్నట్టు. సో ఇప్పుడు మనకు స్కాంద పురాణంలో ఇప్పుడు మనకు శివుడు విష్ణుమూర్తి, శివుడు పార్వతికి, విష్ణుమూర్తి మహాలక్ష్మికి ఇట్లా చెప్పుకుంటూ వచ్చారు కదా. అట్లనే ఇప్పుడు వశిష్ఠ మహాముని జనక మహారాజు అడిగిండు కాబట్టి జనక మహారాజుకు చెప్తుండు. సో ఇక్కడ చూడండి, ఈ కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందుగానే లేచి స్నానం పరమ పుణ్యప్రదం. ఈ మాసంలో గంగా నది సమస్త నది జలాల్లోనూ, కాలువలు, చెరువులు మొదలైన జలాశయాలన్నింటిలోనూ అంతర్లీనంగా ప్రవహిస్తూ ఉంటుంది. స్నానంతో పవిత్రమై పుణ్యప్రదమైన శరీరంతో చేసే దాన ధర్మాలు అనంతమైన ఫలితాన్ని ఇస్తాయి. ఈ మాసంలో చేసే పితృకార్యాలు, పితృకర్మలు ఏడేడు తరాల వరకు పుణ్యగతులను కలిగిస్తాయి. ఈ కార్తీక స్నాన వ్రతాలు ఆచరించడానికి స్త్రీలు, పురుషులు, బాలులు, యువకులు, కములతో తేడాలేమీ ఉండవు. ఏ వయసు వారైనా, ఏ జాతి వారైనా స్నాన దాన జపతపాదులను చేసి తరించే ప్రయత్నం చేయవచ్చు. సో ఇప్పుడు మనం అంటున్నాం కదా ఈ కార్తీక మాసంలో పితృకార్యాలు, అదే మనం తర్పణాలు వదులుతున్నాం, ఇట్లా కలిపిస్తున్నాం, అటు ఇటు అని అంటాం కదా. అట్లాంటివి దేవుడికి మనం మన తెలంగాణలో బొక్కలు కలిపిస్తున్నాం, బియ్యం ఇచ్చుకుంటున్నాము అని అంటారు. కానీ అప్పట్లో ఏం చేసారంటే తర్పణాలు వదిలేదు అన్నట్టు. సో అట్లా పితృకార్యాలను చేసేటివన్నీ ఇవన్నీ ఈ కార్తీక మాసంలో చేస్తే వాళ్ళకు తొందరగా, వాళ్ళ పైన ఉన్న వాళ్ళకు తొందరగా పుణ్యగతాలు జరుగుతాయి. మనము పాపాలు చేస్తే అవి తొందరగా పోతాయి ఇట్లా అన్నట్టు. పుణ్యకర్మలు ఇవన్నీ పితృ వాళ్ళకు ఏడేడు తరాలు చేసిన పాపాలన్నీ పోయి పుణ్యాలు వస్తాయి అంట. ఎన్నేళ్ళ శనిరా నీకుంది అని అంటుంటారు కదా, అట్లాంటి డైలాగ్ వినకుండా ఈ కార్తీక మాసంలో ఒక్కసారి నదీ స్నానం. ఇక్కడ చెప్తుండు కాలువలు, చెరువులు, నదులు ఇవన్నీ ఎక్కడైతే ప్రవహిస్తున్నాయో అక్కడ ఆ నీళ్ళల్లో గంగాదేవి, ఇక్కడ మనకు చెప్పిండు కదా దేవతలకు కూడా ఇష్టమైనది అంటే గంగాదేవి కూడా ఆమె దేవతనే కదా. ఆ గంగాదేవి కూడా కార్తీక మాసంలో ప్రతి ఒక్క నదిలో, ప్రతి ఒక్క కాలువలో, ప్రతి ఒక్క చెరువులో ఇట్లా అక్కడ ఉంటదంట.
అంటే మనం అక్కడ కాలువలో, నదిలో, గుండంలో స్నానం చేసి ఆ పరమ పవిత్రమైన మనసుతోటి, పరమ పవిత్రమైన శరీరంతో దేవ దర్శనం చేసుకొని దైవ కార్యాలు, పితృకార్యాలు చేస్తే అవి ఏడేడు జన్మల పాపాలు తొలగించి పుణ్యకార్యాలను అందిస్తాయంట. ఇంకా ముంగట ఇప్పుడు ఏ జన్మ పుణ్య ఫలము అని అంటాం కదా, అప్పుడు కూడా మనం Karthika masam నది స్నానం చేసి ఉన్నాం మేము అది అన్నట్టు. ఇప్పుడు మనం Karthika masam నది స్నానం చేయడం, దైవారాధన చేయడం, దైవాన్ని దర్శించడం ఇలాంటివి చేస్తే నెక్స్ట్ 7 తరాల తర్వాత కూడా నెక్స్ట్ తరం, నెక్స్ట్ జనరేషన్, నెక్స్ట్ ఎవరికైనా మన జన్మకే అయినా కానీ మనకు ఆ పుణ్యం దక్కుతుంది అన్నట్టు. ఇక్కడ మళ్ళీ చెప్పిండు స్త్రీ పురుషులు బాలులు ఇట్లా ఎవ్వరు ఏ వయసు వారు, ముసలి ముడక ఈ వాళ్ళు ఆ వాళ్ళు అని ఎవ్వరు లేదు. జాతి కుల మత భేదాలు ఏమీ లేవు. స్త్రీ పురుషుడు అని లేదు, చిన్నపిల్లలు బాలులు యుక్త వయసులు మన వయసులు ఇలా ఏమీ లేదు. ఎవరైనా ఈ కార్తీక మాసంలో వ్రతంలో ఆచరించి వాళ్ళు పుణ్యకార్యంలో పాల్గొని దైవారాధన చేసి కార్తీక దీపాలు ముట్టియడం, కార్తీక ఏమంటారు నది స్నానం చేయడం, దైవ దర్శనం చేయడం, ఇట్లా ఉపవాసం ఉండడం, ఇలాంటివి ఏవి చేసినా వాళ్ళందరికీ పుణ్యం. ఎవ్వరికి ఏ వయసు వాళ్ళకు మినహాయింపు అని తేడా అని ఏం లేదు. వీళ్ళు చేయొద్దు వీళ్ళు చేయొచ్చు అని కూడా ఎవ్వరికి ఎలాంటి భేదభావం లేదు. అందరూ ఇష్టంగా చేసుకోవచ్చు, ఆనందంగా చేసుకోవచ్చు, హాయిగా చేసుకోవచ్చు అని చెప్తున్నాడు జనక మహారాజా. ఈ కార్తీక మాసానికి అధిపతి దామోదరుడు కనుక దామోదరుని పూజ, కేదారేశ్వర వ్రతములను ఈ కార్తీక మాసంలో ఆచరించడం వలన శివకేశవులు ఇద్దరి అనుగ్రహం అపారంగా లభిస్తుంది. జలరాశులన్నింటిలోనూ అంతర్లీనంగా ఉన్న గంగాదేవి అనుగ్రహం లభిస్తుంది. సూర్యోదయానికి పూర్వమే చేసే స్నానం ముక్తిప్రదమైనది. మన కార్తీకంలో చేయవలసిన దాన ధర్మాలు, సంధ్యావందనాది నిత్యకర్మలు, తర్పణాలు, దీపారాధన, దీపదానాలు, వనభోజనాలు, సమారాధనలు, సోమవార వ్రతాలు, కార్తీక పౌర్ణమి నోము ఇవన్నీ కేవలం పుణ్యం ప్రసాదించడం మాత్రమే కాక శరీరానికి తేజస్సు, శక్తిని, మేధస్సును, మనస్సుకు శాంతిని, స్థిరత్వాన్ని, స్థిమితాన్ని, సంపదలను కూడా కలిగిస్తాయి. భుక్తి ముక్తులను ప్రసాదించే ఏకైక మాసం Karthika masam. సో జనక మహారాజా, ఆయన వశిష్ఠ మహర్షి చెప్తున్నాడు కదా, జనక మహారాజా ఈ Karthika masam అధిపతి ఎవరు అంటే దామోదరుడు. దామోదరుడు అంటే విష్ణుమూర్తి, ఆయన ఒక అధిపతి. ఈ దామోదరుడు పూజ కనుక దామోదరునికి కేదారేశ్వరుని వ్రతం ఈ కార్తీక మాసంలో చేయడం చాలా మంచిది. శివకేశవులు ఇద్దరికీ ఇష్టమైన ఈ కార్తీక మాసంలో దైవానుగ్రహం పొందడానికి, మనం చేసే పాపాల నుంచి విముక్తి, మనకు భుక్తి ముక్తి, మనం సంతోషం, ఆనందం, మన విజయం కోరుకోవాలి, ఇవన్నీ జరగాలి అంటే మనం ఈ కార్తీక మాసం వ్రతం ఆచరించాలి. కార్తీక మాసంలో పుణ్యకార్యాలు చేయాలి, దైవ దర్శనం చేయాలి, నది స్నానం చేయాలి అని చెప్తున్నాడు.
ఈ కార్తీక మాసంలో సంధ్యావందనాలు, నిత్య ఈ సంధ్యావందనాలు అంటే అప్పట్లో వెనకట సాయంత్రం కూడా స్నానాలు చేసి సంధ్యావందనాలు. ఇప్పుడు మనకు అవన్నీ ఏం తెలియదు కదా, పొద్దున్నే స్నానం చేసుకొని దీపం పెట్టుకోవడం ఇంతే తెలుసు. దీపదానాలు, వనభోజనాలు అంటే చెట్ల కిందికి పోవడం అన్నట్టు. మళ్ళా కార్తీక పౌర్ణమి నోము, మనం కార్తీక పౌర్ణమి నాడు నోము ఒక పొద్దు ఉంటాం కదా, కొందరు నోములుకుంటారు. అట్లా నోములు కార్తీక మాసంలో నోములు ఉంటాయి కదా, మనం దీపావళికి నోములుకుంటారు కదా కొందరు, కేదారేశ్వరి నోము అని, గౌరీ నోము అని ఇట్లా నోముకుంటారు కదా. ఈ నోములన్నీ కార్తీక మాసంలో చేస్తేనే ఎక్కువ పుణ్యం అన్నట్టు. ఇంకా ఇక్కడ ఏం చెప్తుండంటే ఈ సోమవారాలు 5 ఇట్లా సోమవారాల వ్రతాలు చేస్తున్నా, నేను 5 సోమవారాల వ్రతం చేస్తున్నా, 7 సోమవారాల వ్రతం, మనం 7 శనివారాల వ్రతం అని అంటాం. అట్లా సోమవారం సోమవారం ఒక్కొక్క వ్రతం ఉంటుంది కదా, అట్లా ఆ వ్రతాలు కూడా కార్తీక మాసంలో ఈ 5 సోమవారాల వ్రతం చేస్తే కూడా చాలా మంచిది. అప్పుడు మీకు ఎక్కువ ఫలితాన్ని, మంచి మంచి ఫలితాన్ని ఇస్తాయని చెప్తున్నాడు. కేవలం పుణ్యఫలం ప్రసాదించడం కోసమే కాదు, శరీరానికి తేజస్సును, శక్తిని, మేధస్సును, మనస్సుకు శాంతిని, స్థిరత్వాన్ని, స్థిమితాన్ని, సంపదలను కూడా కలిగిస్తాయి. భుక్తి ముక్తులను ఇంకా ప్రసాదించే ఏకైక మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ఏకభుక్తం అంటే ఒక పూట ఉదయం మాత్రమే భోజనం చేసి ఉండడం, నక్తం ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం అయిన తర్వాత భోజనం చేయడం, సోమవారాలు, పూర్ణిమ, ఏకాదశులు మొదలైన రోజులలో ఉపవాసాలు మోక్షప్రదాలు. పూర్తిగా ఉపవాసం చేస్తూ సంధ్యా సమయంలో తీర్థ ప్రసాదం స్వీకరించడం, ఉపవాసం చేయడం అనేవి పుణ్యముక్తి ప్రదాలు. సో ఇక్కడ మనం అంటాం కదా, సోమవారం ఒక పొద్దుంటా, బేస్తారం ఒక పొద్దుంటా, శుక్రవారం ఇట్లా, ఇవన్నీ కాకుండా ఈ కార్తీక మాసంలో మెయిన్ కార్తీక మాసంలో ఏకభుక్తం అంటే ఒకటే పూట భోజనం చేయడం అన్నట్టు. ఒకటే పూట, ఒక మనం అనుకుంటాం కదా ఎట్లాగో హాఫ్ డే ఫాస్టింగ్ అంటారు కదా, అట్లనే సేమ్ ఒకటే పూట, ఒక్క మొత్తంలో ఒక పూట తినడం. మళ్ళా నైట్ కూడా జస్ట్ అల్పాహారం ఏమంటారు టిఫిన్స్ లాగా చేయడం. అది కూడా ఎట్లా అంటే నక్షత్ర దర్శనం తర్వాత, అంటే సాయంత్రం దీపాలు పెట్టిన తర్వాత బయట మనకు ఆకాశంలో చుక్కలు కనబడతాయి కదా, ఆ చుక్కల్ని చూసి అప్పుడు ఇట్లా అల్పాహారం టిఫిన్స్ చేయడం, పండ్లు, పాలు ఇలాంటివి తీసుకోవడం వల్ల ఎక్కువ పుణ్యఫలం అన్నట్టు. ఈ యొక్క ఎవరు విష్ణుమూర్తి, శివుడు తొందరగా మనకు మనం అనుకున్న నెరవేరేలాగా చేస్తారు అన్నట్టు. ఇక్కడ మోక్ష ప్రదాలు ఇవన్నీ చెప్తున్న మొదలైన ఇంకా సోమవారం ఒక పొద్దుంటాం, పౌర్ణిమ, ఏకాదశిలో అంటే ఏకాదశి అంటే మనం విష్ణుమూర్తికి ఇష్టమైన రోజు కదా, ముక్కోటి ఏకాదశి అంటారు కదా, ఏకాదశి అంటేనే విష్ణుమూర్తికి ఇష్టమైన రోజు అన్నట్టు. ఆ ఏకాదశి రోజు ఒక పొద్దుండడం, సోమవారం ఒక పొద్దులు ఉండడం, ఇలాంటివన్నీ ఎక్కువ చేయడం వల్ల మనకు మంచి పుణ్యఫలం వస్తుంది అన్నట్టు. ముక్తి ప్రదాలు వారంతట వారుగా ఇతరులకు పెట్టిన దానిని మాత్రమే భుజిస్తూ నిత్యము జపం, తపం, పురాణ పఠనం, దీపారాధన చేయడం, క్షేత్ర దర్శనం మొదలైన వాటన్నిటితో భక్తి శ్రద్ధలతో చేయడం ఆయురారోగ్యదాయకమే కాక మోక్షకారకం కూడా. ఈ దీక్షతో Karthika masam సోమవార వ్రతం చేసిన ఫలితం లభిస్తుంది. సో ఇవన్నీ ఈ కార్తీక మాసంలో మనము దేవుడి దగ్గరికి వెళ్ళడం, నది స్నానం చేయడం, పొద్దంతా ఒక పొద్దు ఉండడం, సాయంత్రం నక్షత్రం చూసి దీపం చూసి చందమామ నక్షత్రం చూసిన తర్వాత మనం మళ్ళీ టిఫిన్ చేయడం, ఇట్లా ఏదన్నా ఇవన్నీ కూడా ఈ సోమవారం ఒక పొద్దులు, ఏకాదశి ఒక పొద్దులు, ఇవన్నీ ఎక్కువ ఎప్పుడు మళ్ళీ ఇట్లా ఒక పొద్దున్నా అని చెప్పి ఒక పొద్దుండి మళ్ళీ మిగిలిన పనులన్నీ చేసడం, ఏ పిచ్చి పిచ్చిగా అట్లా ఏం కాకుండా భక్తి శ్రద్ధలతోటి మంచిగా పొద్దంతా దేవుడి మీద ఎక్కువ మంచి భక్తిగా పెట్టుకొని దేవుణ్ణి ఎక్కువ తపిస్తూ ఆలోచిస్తూ జపిస్తూ దేవుడు శివ శివ అనుకుంటా, విష్ణువు అయితే విష్ణుమూర్తికి నారాయణ నారాయణ అనుకుంటా, ఇట్లా ఎక్కువ దేవుడి గురించి నోట్లో ఉండాలి. అంతేగాని కొడుకుని తిట్టుడు, అమ్మని తిట్టుడు ఇవి కాదు. ఇట్లా తిట్టుకుంటా కాకుండా ఇట్లా దేవుడి మీద ఎక్కువ ధ్యానం పెట్టుకొని క్షేత్ర దర్శనం అంటే దైవ దర్శనాలు ఎక్కడైతే ఇట్లనే తిరుపతి, వేములవాడ, శ్రీశైలం ఇట్లా అవన్నీ కాకుండా మన ఇంటి దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళడం అయినా సరే అట్లా చేయడం వల్ల ఎక్కువ ఇవన్నీ ఎప్పుడో ఏదన్నా దీక్ష ఇవన్నీ దీక్షలతో చేయడం కంటే ఇట్లా కార్తీక మాసంలో ఒక్కరోజు చేసినా సరే అవి ఎక్కువ పుణ్యఫలం లభిస్తాయి అని చెప్తున్నాడు. ఇదంతా 1వ రోజు 1వ అధ్యాయం. Karthika masam 30 రోజులకు మనకు రోజుకొక చేయవలసిన పని, విధి, చేయవలసిన విధులు, చదవవలసిన అధ్యాయం ఉండదన్నట్టు. చేయవలసిన విధి స్నానం చేసి శివాలయానికి వెళ్ళి, శివాలయం కానీ వైష్ణవాలయానికి కానీ వెళ్ళి దేవుణ్ణి దర్శించుకొని Karthika masam అయ్యా మేము ఇప్పటి నుంచి Karthika masam వ్రతం స్టార్ట్ చేస్తున్నాం, మా అంత మంచిగా జరగాలని మొక్కుకుంటున్నాం అని చెప్పి రావడం అంతే. అది పెద్ద పెద్ద టాస్క్ ఏం కాదు. జస్ట్ వెళ్ళి గుడికి వెళ్ళి దేవుని దండం పెట్టుకొని దీపం పెట్టుకొని మేము ఇట్లా Karthika masam వ్రతము అని చెప్పి రావాలి. వచ్చి ఇంకా మొదటి రోజు అధ్యాయం 1 వశిష్ఠ మహాముని జనక మహారాజుకు Karthika masam మొదటి అధ్యాయము చెప్పడం ఇది. ఇప్పుడు ఇది చదవాలి ఖచ్చితంగా. ఆ రోజంతా దీపారాధన చేసుకోవాలి, దైవ స్మరణ చేయాలి. ఇది.